ఆకాశవాణి నిజామాబాద్ కేంద్రం. మీరు వింటున్నారు ఆకాశవాణి నిజామాబాద్ కేంద్రం అందిస్తున్న కార్యక్రమాలు.
నమస్కారం. ఈనాటి చిత్రలహరి కార్యక్రమానికి శ్రోతలకు స్వాగతం. ఈనాటి చిత్రలహరిలో ఈ వారం అలరించబోతున్న చిత్రం బొంబాయి ప్రియుడు. పంతొమ్మిది వందల తొంభై ఆరో సంవత్సరంలో కె రాఘవేంద్రరావు దర్శకత్వంలో విడుదలైన సినిమా బొంబాయి ప్రియుడు. శ్రీ సాయి ప్రకాష్ కంబైన్స్ పతాకంపై ఈ సినిమాను నిర్మించారు. ఈ చిత్రాన్ని తమిళంలో బొంబాయి కదాలిగాను, హిందీలో మెయిన్ తేరే ప్యార్ మెయిన్ పాగల్గాను అనువదించారు. ఈ చిత్రం రెండవ సగం తమిళ చిత్రం ఉల్లాత్తై అల్లిత నుండి ప్రేరణ పొందింది.
చేతిలోన చెయ్యేసి చెప్పేయవా నన్ను ఎన్నడూ విడిపోనని.
ప్రేమ మీద ఒట్టేసి చెప్పేయవా నన్ను వీడని జతనీవని.
చేతిలోన చెయ్యేసి చెప్పేయవా నన్ను ఎన్నడూ విడిపోనని.
ప్రేమ మీద ఒట్టేసి చెప్పేయవా నన్ను వీడని జతనీవని.
ప్రతి క్షణం ప్రేమలో పరీక్షలే వచ్చినా
తలరాతకు తల వంచదు ప్రేమ.
నా చేతిలోన చెయ్యేసి చెప్పేయవా నన్ను ఎన్నడూ విడిపోనని. నీవు నేనులే మనస్సు ఒక్కటే, ఇద్దరైన ఈ మమకారంలో.
నీవు నేననే పదాలు లేవులే, ఏకమైన ఈ ప్రియమంత్రంలో.
నా గుండెలో కోకిల నీ గొంతులో పాడగా,
నా జన్మ ఓ పూలా నీ కొమ్మలో పూయగా,
కల ఇలా కౌగిలై కనే కలే వెన్నెలై చెయ్యి కలిపిన చలిమే అనురాగం.
నా చేతిలోన చెయ్యేసి చెప్పెయ్యవా నన్ను ఎన్నడూ విడిపోనని.
ప్రేమ మీద ఒట్టేసి చెప్పేయవా నన్ను వీడని చతనీవని.
నిన్ను తాకితే దేవతార్చన పూజలందుకో పులకింతల్లో.
వాలు చూపులే వరాల దీవెన, నన్ను దాచుకో కనుపాపల్లో.
నా ప్రేమ గీతానికి నీవేలే తొలి అక్షరం.
నా ప్రేమ పుట్టింటికి నీవేలే దీపాంకురం.
రసానికో రాగమై రచించని కావ్యమై చెయ్యి కలిపిన చలవే అనుబంధం.
నా చేతిలోన
చేతిలోన చెయ్యేసి చెప్పేయవా నన్ను ఎన్నడూ విడిపోనని. ప్రేమ మీద ఒట్టేసి చెప్పేయవా నన్ను వీడని జత నీవని.
బొంబాయి ప్రియుడు చిత్రంలో తారాగణం చిట్టిబాబు జేడిగా జేడి చక్రవర్తి, రాగసుధగా రంభ ప్రధాన పాత్రలు పోషించారు. ఇంకా ఈ చిత్రంలో ధనలక్ష్మిగా వాణిశ్రీ, ధనలక్ష్మి తండ్రిగా ఎం బాలయ్య, ప్యారేలాలుగా సుధాకర్, బొంబాయిగా బ్రహ్మానందం, కైమా పటేల్గా తనికెళ్ల భరణి, బుచ్కీగా ఏవిఎస్, పీకే రావుగా బాబుమోహన్, పీకే రావు కుమారుడిగా శివాజీ రాజా, గాయకుడుగా చిట్టిబాబు, పాండుగా గుండు హనుమంతరావు, ధనలక్ష్మి మేనేజర్గా బెనర్జీ నటించారు.
ఆహా, ఏం హాయిగుందిరా బొంబాయి ప్రేమిక, ఇంకాస్త ఇచ్చుకోయిక యహ యహ యహ.
జూహులో సుందరి మోహాల లాహిరి మల్బారి మంచమే మరి యహ యహ యహ.
సరసమో సరిగమో देखो तुमसे मैंने प्यार किया. ఆహా, ఏం హాయిగుందిరా బొంబాయి ప్రేమిక, ఇంకాస్త ఇచ్చుకోయిక యహ యహ యహ.
జూహులో సుందరి మోహాల లాహిరి మల్బారి మంచమే మరి యహ యహ యహ.
ఇక బొంబాయి ప్రియుడు చిత్రంలోని కథ ఏమిటో మనము ఒక్కసారి తెలుసుకుందామా మరి?
చిట్టిబాబు, జేడీ చక్రవర్తి, ప్యారేలాల్, సుధాకర్ వీరిద్దరూ బొంబాయిలో రూమ్మేట్స్. ఛాయాగ్రహణం వృత్తిగా చిట్టిబాబు తన కెమెరాతో ఎప్పటికీ వీధుల్లో తిరుగుతూ ఉంటాడు. ఒకరోజు అతను ఒక వ్యక్తి యొక్క ఫోటోలు తీయడానికి విమానాశ్రయానికి వచ్చినప్పుడు అక్కడ రాగసుధ రంభను చూసి మొదటి చూపులోనే ఆమెతో ప్రేమలో పడతాడు. ఆభరణాల నుండి బంగారు గొలుసును దొంగిలించిన బొంబాయి బ్రహ్మానందంని పోలీసులు వెంబడించగా అతడు దాన్ని రాగసుధ సంచిలో పడేస్తాడు. బ్యాగ్ చిట్టిబాబు జిప్సీలోకి వెళ్తుంది. అందులో అతనికి తన కలల అమ్మాయి ఫోటో కనిపిస్తుంది.
హలో
सुधा जी हैं?
హాయ్, నేనే సుధాజీని. What is this? మీరు వస్తానని చెప్పి నహి ఆయా. నేను ఎంతసేపు వెయిట్ చేస్తానో తెలుసా?
हेलो बेबी, మీకు बहुत కోపం వచ్చినట్టు ఉంది. गुस्सा है तो हम बात नहीं करता है।
గుస్సానే గుస్సానే.
हम्म, अच्छा, हंसते हंसते बात करूं।
బాత్ కరడానికి నాకు హిందీ అచ్చాగా రాదండి. తోడా తోడా మాలూమని చెప్పాను కదండి. ఇంతకీ నా బ్యాగ్ ఎప్పుడు ఇస్తారండి?
हाँ, कल मुगल पार्क में आ जाओ।
ఉదర వచ్చేస్తాను, బ్యాగ్ ఇచ్చేస్తారా?
हाँ, हमारा एक शर्त है। क्या है? देखिए मैडम, अभी हमने आपके बैग में एक बुक देखा है और वो बुक में एक गाना देखा है। वाह, मुआ, क्या गाना है। हाँ, రేపు మీరు పార్కుకు వచ్చినప్పుడు ఈ గానా గాతా ఉండాలి. నేను మీకు మీ బ్యాగు ఇస్తా ఉండాలి. ఠీక్ హై?
సీ మిస్టర్, ఏదో మర్యాదస్తుడు కదా అనుకుంటే పాట పాడాలి, డాన్స్ చేయాలంటే కుదరదు.
అచ్చా, అయితే మనం కలోని కూడా కుదరదు.
నేను పాడతాను, తప్పకుండా పాడతాను.
ఠీక్ హై, ఠీక్ హై.
సినిమాలో లాగా వీడి గురించి పార్క్లో కూర్చుని పాటలు పాడాలట. ఏం చేస్తాం, కర్మ.
क्या बात बोला चिड़िया, मेरा दिल तित्थर पित्थर हो गया।
అయ్యయ్యో, మిమ్మల్ని కాదండి, నేను నేనేదో సరదాగా రాసుకున్న పాట ప్రాక్టీస్ చేసుకుంటున్నానంతే, అంతే, అంతేనండి.
ఇంతకన్నా తీయనైన పిలుపు వేరే ఉందా? అహో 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 ప్రియా, అంత మంచి పిలుపు విన్న మనసు ఆగుతుందా?
కౌగిలించవా ప్రియా అనే జవాబు తానివ్వదా?
అహో అహో
అహో ప్రియా.
రాగమంటూ ఏమిటుంది అనురాగమను పాటకి,
తాళమంటూ ఏమిటుంది పెనవేసుకొను ఆటకి,
మూగసైగ కన్న మంచి పలుకు ఏముంది,
ముద్దు కన్న పెద్దదైన కవిత ఏముంది,
జంట కోరే
గుండెలన్నీ భాషలు
ఒక్కటే దగ్గరవుతున్నవి,
కౌగిలించవా ప్రియా ప్రియా అనేటి భావం అది.
అహో
అహో అహో ప్రియా,
ఇంతకన్నా తీయనైన పిలుపు వేరే ఉందా?
అహో అహో ప్రియా, అంత మంచి పిలుపు విన్న మనసు ఆగుతుందా?
అహో.
చిట్టిబాబు గారు, మీరు ఈ పాట పాడారేంటండి?
అదేంటండి, నేను రోజు పాడుకునే పాట ఇది. ఇది నా ఫేవరెట్ సింగర్ రాగసుధ గారి పాట. అవును, మీరు ఈ పాట పాడారేంటి?
అది నా పాట కాబట్టి.
అంటే Sudha, Ragasudha, my God, what a lucky fellow I'm. మీరంటే నాకు, అదేనండి, మీ పాట అంటే నాకు చచ్చే అంత ఇష్టం అండి. నేను రోజు పొద్దున లేచినప్పటి నుంచి మీ పాటతోనే స్టార్ట్ అయ్యి మీ పాటతోనే ఎండ్ అవుతుందండి. అవునండి, నాకు డౌట్ అండి, ఈ పాట ఎవరు రాశారండి?
నేనే రాశానండి.
ఈ పాట మీరయ్యా బాగా, మీరు పాటలు పాడటమే కాక రాయటం కూడానండి? అవునండి, నాకు డౌట్ డౌట్ ఏంటండి, ట్యూన్ కూడా మీదే అయ్యా.
మా మమ్మీదండి, ఆవిడకి సంగీతం కూడా వచ్చు.
What a wonderful family. మీరు పాటలు రాయటం, ఆ ట్యూన్ కట్టటం, మళ్ళీ మీరు దాన్ని పాడటం, మాలాంటి శ్రోతలు మధుభవద్దని నమ్మండి. You are great Ragasudha గారు, you are great.
ఊరుకోండి, మీరు నన్ను మరీ పొగిడేస్తున్నారు.
రాగసుధ తల్లి ధనలక్ష్మి వాణిశ్రీ తన కుమార్తె కోసం కాబోయే వరుడు శివాజీ రాజాతో విదేశాల నుండి తిరిగి వస్తుంది. తన కుమార్తె ప్రేమ వ్యవహారం గురించి తెలుసుకున్న ఆమె రాగసుధను హైదరాబాద్కు తీసుకెళ్లి పెళ్లికి ఒక తేదీని ఏర్పాటు చేస్తుంది. ఆమె మేనేజర్ బెనర్జీ పంపిన గూండాల నుండి చిట్టిబాబు ధనలక్ష్మిని రక్షిస్తాడు.
తనను ధనలక్ష్మికి జేడీగా పరిచయం చేసుకుంటాడు. ఆమె అతన్ని రాగసుధకు బాడీగార్డుగా నియమిస్తుంది. వారు బస్సులో పెళ్లికి శ్రీశైలం వెళ్తుండగా మేనేజర్ రాగసుధను కిడ్నాప్ చేస్తాడు. రాగసుధ మేనమామ బుచికి ఏవిఎస్ జేడీ మరెవరో కాదు చిట్టిబాబే అని చెబుతాడు. మేనేజర్ రాగసుధను పెళ్లి చేసుకోవాలనుకుంటాడు. నడుస్తున్న బస్సులో ఆమెపై అత్యాచారం చేయడానికి ప్రయత్నిస్తాడు. చిట్టిబాబు బెనర్జీతో పోరాడి ధనలక్ష్మి ఆశీర్వాదంతో రాగసుధను పెళ్లి చేసుకోవడంతో ఈ చిత్రకథ ముగుస్తుంది.
रागों की रानी आइए, अब आकाशवाणी आइए, गानों की मैना आइए, मन चाहे सो गाना गाइए। रागों की रानी
గుప్పెడు గుండెను తడితే దాని చప్పుడు పేరు సంగీతం, కొప్పున మల్లెలు పెడితే అది చప్పున రమ్మని సంకేతం. అదిరి పడిన పెదవికేంటి అర్థం, అడుగుతోంది ఎదురు చూసి అధర కాగితం నీ మధుర సంతకం.
అధర కాగితం మధుర సంతకం.
గుప్పెడు గుండెను తడితే దాని చప్పుడు పేరు సంగీతం, కొప్పున మల్లెలు పెడితే అది చప్పున రమ్మని సంకేతం.
అదిరి పడిన పెదవికేంటి అర్థం?
అడుగుతోంది ఎదురు చూసి అధర కాగితం నీ మధుర సంతకం, అధర కాగితం మధుర సంతకం.
కిలకిలా కులికితే
ఒంటి పేరే సుందరం, కంటి ముందే నందనం,
చిలకలా పలికితే
ఉండిపోదా సంబరం, గుండె కాదా మందిరం.
జాబిల్లి జాబు రాసి నన్నే కోరే పరిచయం,
పున్నగ పూలు పూసే వన్నే చిన్నే రసమయం,
ఎందువల్ల ముందు లేది కలవరం.
అదిరి పడిన పెదవికేంటి అర్థం?
అడుగుతోంది ఎదురు చూసి అధర కాగితం నీ మధుర సంతకం, అధర కాగితం మధుర సంతకం.
గుప్పెడు గుండెను తడితే దాని చప్పుడు పేరు సంగీతం.
కొప్పున మల్లెలు పెడితే అది చప్పున రమ్మని సంకేతం.
బొంబాయి ప్రియుడు చిత్రంలోని పాటలు ఎంఎం కీరవాణి స్వరకల్పనలో ఎస్పి బాలసుబ్రహ్మణ్యం, ప్రతిమారావు, ఎంఎం కీరవాణి, చిత్ర, శ్రీలేఖ, అనురాధ శ్రీరామ్ పాడారు. ఈ పాటలు ఎన్నిసార్లు విన్నా మళ్ళీ మళ్ళీ వినాలనిపించేలా ఆకట్టుకుంటాయి.
ఆ ఆ
మగ మదని సా సగమదని సా ఆ. ఓహో, హిందోళం బాగుంది, పాడండి పాడండి.
బాలమురళి కృష్ణ మాకు బాల్యమిత్రుడే, ఆశభోంస్లే అక్షరాల అత్త కూతురే. గులామలి అంతటోడు మాకు ఆప్తుడే, ఘంటసాల ఉండేవాడు ఇంటి ముందరే. స్వచ్ఛమైన సంగీతం ఖచ్చితంగా మా సొంతం, రాగజీవులం నాద బ్రహ్మలం, స్వరం పదం ఇహం పరం కాగా. ఆ బాలమురళి కృష్ణ మాకు బాల్యమిత్రుడే, ఆశభోంస్లే అక్షరాల అత్త కూతురే, గులామలి అంతటోడు మాకు ఆప్తుడే, ఘంటసాల ఉండేవాడు ఇంటి ముందరే.
తేనె పాట పాడితే మేను పులకరించదా, వీణ పాట పాడితే జాణ పరవశించదా, ఈల పాట పాడితే గాలి తాళమేయదా, జావడీలు పాడితే జాము తెల్లవారదా, భూపాలం పాడితే భూగోళం తూలదా, హిందోళం పాడితే ఆందోళన కలగదా.
కళ్యాణిలో పాడితే కళ్యాణం జరగదా, శ్రీరాగం పాడితే సీమంతం తప్పదా.
గులకరాళ్లకేమి తెలుసు చిలక పలుకులు, ఈ గార్ధబాలకేమి తెలుసు గాంధర్వగానాలు. ఆ బాలమురళి కృష్ణ మాకు బాల్యమిత్రుడే, ఆశ భోంస్లే అక్షరాల అత్త కూతురే, గులామలి అంతటోడు మాకు ఆప్తుడే, ఘంటసాల ఉండేవాడు ఇంటి మోదరే.
ఆ సగమదామగ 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 సా.
షడ్జమంలో పాడితే లోకమంతా ఊగదా, మధ్యమంలో పాడితే మత్తులోన మునగదా, గొంతు విప్పి పాడితే మంత్రముగ్ధులవ్వరా, శ్రోతలంత బుద్ధిగా వంత పాడకుందురా. ఎలుగెత్తి పాడగా ఆకాశం అందదా, శృతి పెంచి పాడగా పాతాళం పొంగదా.
అలవోకగా పాడగా హరివిల్లే విరియదా, ఇలా గొంతుతో పాడగా చిరుజల్లే కురవదా.
తేట తెలుగు పాటలమ్మ తోట పువ్వులం, మేము సందేహమంటూ లేని సంగీత సోదరులం. ఆ బాలమురళి కృష్ణ మాకు బాల్యమిత్రుడే, ఆశభోంస్లే అక్షరాల అత్త కూతురే, గులామలి అంతటోడు మాకు ఆప్తుడే, ఘంటసాల ఉండేవాడు ఇంటి మోదరే.
సని సదా నీ సగ సని ద మగ స తారి నన్న తారి నన్న తారి నన్ననా.
మీ పప్పులుడకబోయ్ మీకు ముప్పు తప్పదోయ్, మీ పప్పులుడకబోయ్ మీకు ముప్పు తప్పదోయ్.
నిని సగ సని సగ సని ద మ తారి నన్న తారి నన్న తారి నన్ననా.
నీ పప్పులుడకబోయ్ నీకు ముప్పు తప్పదోయ్, నీ పప్పులుడకబోయ్ నీకు ముప్పు తప్పదోయ్.
స స స స స గ స స స గ స స గ స స గ స ని ద మ గ స గ మ ద మదని దని స గ దని స ని దని ద మ గ స ని దని దని స గ స ని దని మ గ గ స స ని ని the the మ మ గ గ స గ మ ద మ గ ని ద మ స ని ద మ గ స గ గ స మ మ గ మ గ స గ మ ద మ గ స మ మ గ the the మ గ మ ద ని స స గ స ద ని స స మ గ స ని స గ గ గ స స స ని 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 the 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 గ గ స ని మ మ మ గ గ గ స స స ని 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 మ గ స ని స మ స గ ని స ద ని స గ మ స స గ ని స ద ని మ ద ని స గ స ని స మ గ స మ గ స మ గ స మ గ స గ స ని స ని ద ని స స గ స ని స ని ద ని ద మ ద మ గ మ ద ని స గ గ మ గ మ స గ గ స ని స ని స సమగ స ని గ స ని ద స ని ద మ గ స ని స గ మ ద మ గ స గ మ ద మ గ స గ మ ద మ గ స గ మ ద గ మ ద ని ద మ గ మ ద ని ద మ మ ద ని స ని ద మ ద ని స ని ద స గ స ని స ని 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 స మ గ స ని ద ని స.
ఈ చిత్రంలో ప్రణయమా అనే గీతానికి గాను ఉత్తమ మహిళా నేపథ్యగానం గాయకురాలుగా కెఎస్ చిత్ర నంది అవార్డు పురస్కారం పొందారు.
ప్రణయమా మరుమల్లె పూల తోటలో ఘుమఘుమా, పరువమా సరసాల వీణ పాటలో సరిగమా, మోయలేని భావమా రాయలేని కావ్యమా నండూరి వారి గేయమా. ప్రణయమా మరుమల్లె పూల తోటలో ఘుమఘుమా, పరువమా సరసాల వీణ పాటలో సరిగమా, మోయలేని భావమా రాయలేని కావ్యమా నండూరి వారి గేయమా.
ప్రణయమా
మరుమల్లె పూల తోటలో
ఘుమఘుమా పరువమా
సరసాల వీణ పాటలో
సరిగమా.
అవుననక కాదనక మనసే వినక మురిపిస్తావేళ ప్రాయమా, రేయనక పగలనక తపనల వెనక తరిమేస్తావేళ న్యాయమా.
నన్నా లాలలా
నిన్నలేని చోద్యమా, నిన్ను అపసాధ్యమా,
నిన్నలేని చోద్యమా, నిన్ను అపసాధ్యమా.
నిన్నలేని చోద్యమా, నిన్ను అపసాధ్యమా. ఆ గుండె చాటు గానమా, గొంతు దాటు మౌనమా, ఎదలోని ఇంద్రజాలమా.
ఆ ప్రణయమా మరుమల్లె తోటలో ఘుమఘుమ పరువమా సరసాల వీణ పాటలో సరిగమా.
మరుమల్లె పూల తోటలో ఘుమఘుమ సరసాల వీణ పాటలో.
ఇది ఈనాటి చిత్రలహరి కార్యక్రమం. తిరిగి వచ్చే వారం మరో ఆణిముత్యం లాంటి చిత్రంతో చిత్రలహరి కార్యక్రమం అలరిస్తుంది.